ఒకటవ శ్లోకము. ఇక్కడ ఎక్కడెక్కడ విడదీసుకొని చదువుకోవాలో చూద్దాము. ఇక్కడ శ్రీమాత ఇది ఒక నామము, శ్రీ మహారాజ్ఞి ఇది ఒక నామము, శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇక్కడ మూడు నామాలు. శ్రీమాత ఎలా పలకాలంటే మాకు దీర్ఘముంది, తాకు దీర్ఘముంది. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి, శ్రీమత్సింహాసనేశ్వరి. నెక్స్ట్ రెండవ లైను చితగ్నికుండ సంభూత ఇది ఒక నామము, దేవకార్య సముద్యత ఇది మరొక నామము. ఎలా పలకాలో చూద్దాము. ఒక్కొక్కటి రెండుసార్లు చదువుదాము. చిదగ్నికుండ సంభూత, బూకు వత్తుంది, సంభూత, చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇప్పుడు అంతా కలిపి చదువుతాము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇప్పుడు రెండవ శ్లోకము. ఇది రెండు నామాలుగా రావాలి. ఉద్యద్భాను సహస్రాభ ఒక నామము, చతుర్బాహు సమన్విత మరొక నామము. ఎలా పలకాలో చూద్దాము. ఉద్యద్భాను దాకు దీర్ఘము, మళ్ళీ భావత్తుంది. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. నెక్స్ట్ కింద లైను రాగస్వరూప పాషాఢ్య ఇది ఒక నామము, క్రోధాకారాంకుశోజ్వల ఇది మరొక నామము. ఎలా పలకాలో చూద్దాము. రాగస్వరూప పాషాఢ్య దాకు వత్తుంది, రాగస్వరూప పాషాఢ్య క్రోధ దాకు కూడా వస్తుంది, క్రోధాకారాంకుశోజ్వల క్రోధాకారాంకుశోజ్వల రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇప్పుడు అంతా కలిపి చదువుదాము. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇప్పుడు మూడవ శ్లోకము. ఇది కూడా రెండు నామాలది. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక.
మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. మనోరూపేక్షు కోదండ ఒక నామము, పంచతన్మాత్ర సాయక మరొక నామము. ఇప్పుడు ఎలా పలకాలో చూద్దాము. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఇప్పుడు దాని కింద లైన్ వచ్చి అంతా కూడా ఒకే నామం కింద చదవాలి. ఫస్ట్ విడదీసుకొని చదువుదాము, తర్వాత అంతా కూడా కలిపి ఒక నామంగా చదవాలి. నిజారుణ ప్రభాపూర, నిజారుణ ప్రభాపూర, బాకు దీర్ఘముంది వస్తుంది. ఈ మహాప్రాణాన్ని ఖచ్చితంగా చదవాలి, లేకుంటే అర్థం మారిపోతుంది. నిజారుణ అన అనమాట. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. నిజారుణ ప్రభాపూర మజ్జత్, ఇక్కడ మజ్జత్ బ్రహ్మాండ మండల, మజ్జత్ బ్రహ్మాండ మండల. ఇప్పుడు అంతా కలిపేస్తే మజ్జత్ బ్రహ్మాండ మండల, మజ్జత్ బ్రహ్మాండ మండల. ఇప్పుడు అంతా కలిపి లైన్ చదువుదాము. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల, నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. ఇప్పుడు మొత్తం చదువుదాము. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. నెక్స్ట్ నాలుగో శ్లోకము. ఇదంతా కూడా రెండు రెండు ఈ రెండు అంతా కూడా ఈ పదహారు అక్షరాల నామం ఏకైక నామంగా చదవాలి. ఇక్కడ ఎక్కడా కూడా మనము కామాలు లేవు. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఇది ఎలా చదవాలో చూద్దాము. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఇక్కడ ఎక్కడ వస్తుందంటే సౌగంధికలో దీకి వస్తుంది. ఇప్పుడు ఎలా పలకాలో చూద్దాము. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఎక్కడా కూడా మనము గ్యాప్ ఇవ్వడం లేదు. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. నెక్స్ట్ కింద లైన్ అంతా కూడా ఒక నామంగా చదవాలి. ఫస్ట్ ఎలా ఎలా చదవాలో చూద్దాము. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. ఇదంతా ఒక నామంగా చదవాలి. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత. అంతా ఇప్పుడు రెండు అంతా ఫో నాలుగవ శ్లోకం అంతా కలిపి చదువుదాము. ఇది ఒకే నామంలో రావాలి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత. ఇప్పుడు ఐదవ శ్లోకము.
ఇది కూడా ఒకే నామం కిందికి రావాలి. అష్టమీ చంద్ర బిభ్రాజ దళికస్థల శోభిత. ఇదంతా ఒక్కసారిగా పలకాలి. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. విభ్రాజలో బాకీ వత్తుంది, శోభితలో కూడా వత్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా చూద్దాము. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. నెక్స్ట్ కింద లైను ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. ఇదంతా ఒక లైను. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. ఇవంతా కూడా ఏకైక నామంగా చదవాలన్నమాట. ఇప్పుడు ఒకటో శ్లోకం నుండి ఐదో శ్లోకం వరకు ఒక్కసారి మళ్ళీ చదువుదాము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. శ్రీమాత్రే నమః. ఈ విధంగా మనము తప్పులు లేకుండా ఎక్కడెక్కడ కట్ చేసుకుంటూ నామాలను చూసుకుంటూ చదివితే మనం తొందరగా నేర్చుకోగలము సులభంగా. శ్రీమాత్రే నమః.